చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో భారీ వర్షాలు అయితే వస్తూ ఉన్నాయి. హైదరాబాద్ ప్రజలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. అనుకోకుండా ఉన్నట్టుండి ఒకేసారి అయితే వర్షం పడుతూ ఉందన్నమాట. హైదరాబాద్లోని హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం అయితే కురుస్తుంది. ట్రాఫిక్ కూడా జామ్ అవడం అయితే జరుగుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. నగరం నగరంలో పలు చోట్ల సో సాయంత్రం ఐదుకి అయితే ప్రతిరోజు కూడా భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనకి వరుసగా రెండు రోజుల నుంచి ఇదే తంతు అయితే నడుస్తూ ఉంది. ఇక ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో పంజాగుట్ట కావచ్చు, బేగంపేట కావచ్చు, కూకట్పల్లి, మోసాబా మూసాపేట్, నిజాంపేట్ ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంది. Jubilee Hills, Banjara Hills, Panjagutta, S R Nagar, Erragadda, E S I secretariat, Tank Bund, Himayat Nagar, Basheerbagh, Abids, Nampally, Koti ప్రాంతాల్లో కూడా వర్షానికి అయితే రోడ్లన్నీ కూడా జలమయమైతే అయినాయి అనమాట. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ అయితే జామ్ అయిపోతుంది. ఎక్కడికక్కడ వాహనాలు అయితే నిలిచిపోతున్నాయి. ఉద్యోగులు ఇళ్లకు వెళ్ళే సమయం కూడా కావడంతో తీవ్ర ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఇదే విధంగా మనకి సో రేపు కూడా వర్షాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఇదే పరిస్థితి మనకి రేపు కూడా కొనసాగుతుందని చెప్పేసి చెప్తుంది అనమాట వాతావరణ శాఖ. సో ఈ విధంగా మనకి హైదరాబాద్లో మాత్రం వర్షాలు అయితే దంచి కొడుతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.